కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని శనివారం అర్ధరాత్రి నుంచి తెలుగుగంగ, కేసీ కెనాల్, ఎస్ఆర్బీసీ కాలువలకు నీటిని విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు పేర్కొన్నారు. నంద్యాల సెంటనరీ హాల్ నందు జిల్లా కలెక్టర్ రాజకుమారి అధ్యక్షతన నీటి పారుదల సలహా మండలి సమావేశం శనివారం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్లు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. సమావేశంలో నీటి విడుదలపై సుదీర్ఘంగా చర్చించారు. జిల్లాలోని చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు నిర్ణయించారు. రైతులు నీటి వినియోగంపై సరైన దృష్టి పెట్టాలని, వృధా చేయరాదని సూచించారు. రైతుల సమస్యలపై అధికారులు సకాలంలో స్పందించాలని అధికారులను ఆదేశించారు. ఈ రోజు శనివారం అర్ధరాత్రి నుంచి ఎస్ఆర్బీసీ, తెలుగుగంగ, కేసీ కెనాల్ కాలువలకు నీటిని విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ నుంచి వచ్చే రబీ సీజన్ వరకు నీరు అందించే విధంగా రైతులు సహకరించాలని కోరారు. ప్రధానంగా ఆరుతడి పంటలు సాగు చేయాలని సూచించారు. ఈ ఏడాది దేవుని దయ వల్ల ఇరవై రోజుల ముందే నీటిని ప్రధాన కాలువలకు విడుదల చేస్తున్నట్లు హర్షం వ్యక్తం చేశారు.
ఎస్ఆర్బిసి, కేసీ కెనాల్, తెలుగు గంగా మిగిలినటువంటి ప్రాజెక్టులకన్నింటిని కూడా నీటిని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మేము రైతు సోదరుల అన్నిటికీ అందరికీ కూడా కోరేది ఏమంటే, మనకున్న నీటిని వృధా చేయకుండా ఏవైతే మనము మళ్ళీ ఖరీఫ్ ఒక సీజన్ కాకుండా నెక్స్ట్ సీజన్ కూడా అవసరమయ్యేదా ఉండేటట్టుగా అందరూ కూడా ఆ యొక్క అవసరమైనటువంటి పంటలే వేయమని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా వరి సాగు చేయడం వల్ల కానీ ఇంకోటి వల్ల కానీ కూడా రేపు భవిష్యత్తులో సమస్యలు వస్తున్నాయి కాబట్టి సీజనల్ వారీగా పంటలు వేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఇది తెలుగుదేశం ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. ముఖ్యంగా భగవంతుడి దయ వలన కూడా ముందుగానే ఈరోజు ఇరవై రోజుల ముందుగానే మళ్ళీ నీటి కూడా విడుదల చేస్తూ ఉన్నాం. గత సం పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా జరగలేదు ఈ విధంగా. ఈరోజు ఐఏబి మీటింగ్లో ముఖ్యంగా user association, water user association సభ్యులు కొత్తగా వచ్చిన తర్వాత వాళ్ళ పర్యవేక్షణలోనే ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే ప్రతి ఒక్క ఆఖరి ఏదైతే ఉందో ప్రాంతంలో ఉండేటువంటి అందరికీ కూడా నీళ్లు అందే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Collector రాజకుమారి మాట్లాడుతూ జల వనరుల శాఖ అధికారులు రైతులకు అందుబాటులో ఉండి తక్షణమే సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి, ఎమ్మెల్యేలు బుడ్డా రాజశేఖర్ రెడ్డి, గౌరు చరిత, గిత్తా జయసూర్య, నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.